Employees Pensions News. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు కార్మిక శాఖ కీలక ప్రకటన. ఫస్ట్ టైం కానీ మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఫ్రెండ్స్, ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోద్దాం. ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ సామాజిక భద్రతా పథకం కిందకు ఫిబ్రవరి నెలలో నికరంగా 16.10 లక్షల మంది సభ్యులు చేరారు. 2024 ఫిబ్రవరి నెలలో సభ్యుల నికర చేరికతో పోలిస్తే 4% ఎక్కువ మంది ఉపాధి లభించినట్టు EPFO payroll గణాంకాలు తెలియజేస్తున్నాయి. ఇందులో 7.39 లక్షల మంది కొత్తగా చేరారు. పెరుగుతున్న ఉపాధి అవకాశాలు, ఉద్యోగుల ప్రయోజనాలపై విస్తృతమవుతున్న అవగాహన, EPFO అవగాహన కార్యక్రమాలు కొత్త సభ్యుల చేరిక పెరిగేందుకు కారణమని కార్మిక శాఖ తన ప్రకటనలో పేర్కొంది. కొత్త సభ్యుల్లో 4.27 లక్షల మంది 18 నుండి 25 ఏళ్ల వయసు నుంచి ఉన్నారు. మొత్తం కొత్త సభ్యుల్లో వీరి వాటాయే 58%గా ఉంది. అంటే సంఘటిత రంగంలో వీరు మొదటిసారి ఉపాధి పొందినట్లు తెలుస్తుంది. సుమారుగా 13.18 లక్షల మంది సభ్యులు ఒక సంస్థని వీడి మరో సంస్థలో చేరిపోయారు. గతేడాది ఇదే నెలలతో పోలిస్తే 12% పెరుగుదల నమోదైంది. పాత ఖాతాను మూసివేయకుండా కొత్త సంస్థకు బదిలీ చేసుకున్నారు. ఫిబ్రవరిలో EPFOలో నికరంగా చేరిన సభ్యుల్లో 3.37 లక్షల మంది మహిళలు కావడం గమనార్హం. 2024 ఫిబ్రవరి గణాంకాలతో పోలిస్తే 9.23% పెరుగుదల నమోదైంది. ఇందులో 2.08 లక్షల మంది కొత్తగా చేరారు. 2024 ఫిబ్రవరితో పోలిస్తే కేవలం 1.26% మందే పెరిగారు. అత్యధికంగా మహారాష్ట్ర నుంచి ఫిబ్రవరిలో 20.90% సభ్యులు నికరంగా చేరారు. ఆ తర్వాత తమిళనాడు, కర్ణాటక, గుజరాత్, హర్యానా, ఢిల్లీ, తెలంగాణ, యూపీ నుంచి 5%కి పైగా సభ్యులు నమోదయ్యారు.